karimnagarలో చిరు వ్యాపారుల కోసం నిర్మించిన దుకాణాలకు భారీగా దరఖాస్తులు వచ్చాయి. మొత్తం 151 దుకాణాలకు గాను 1092 అర్జీలు వచ్చాయి. ఈ నెల 7న మధ్యాహ్నం 3 గంటలకు నగరపాలక సమావేశ మందిరంలో లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేయనున్నారు. 100 రూపాయల దరఖాస్తు ఫారంతో పాటు 1000 రూపాయల డీడీతో సమర్పించిన చిరు వ్యాపారులు ఎల్లుండి డ్రా ద్వారా తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. karimnagarలోని ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి వెనుక గల 126 దుకాణాలకు 797 దరఖాస్తులు వచ్చాయి. శాతవాహన యూనివర్సిటీ వైపు ఉన్న 25 దుకాణాలకు 235 దరఖాస్తులు వచ్చాయి. మొత్తం 151 దుకాణాలు ఉండగా 1092 అర్జీలు వచ్చాయి. ఒక్కో దరఖాస్తు ఫారానికి 100 రూపాయలతో పాటు 1000 రూపాయల డీడీ తీసి మున్సిపల్ రెవెన్యూ విభాగంలో అందించారు. దరఖాస్తులు భారీగా రావడంతో లాటరీ ద్వారా ఎంపిక చేయాలని మున్సిపల్ అధికారులు నిర్ణయించారు. ఈ నెల 7న మధ్యాహ్నం 3 గంటలకు నగరపాలక సమావేశ మందిరంలో లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేయనున్నారు. Karimnagar municipal corporation smart city నిధులతో జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి బ్యాక్ సైడ్ శాతవాహన విశ్వవిద్యాలయం రోడ్లో షటర్లు నిర్మించారు. నామమాత్ర అద్దె ప్రాతిపదికన వీధి వ్యాపారులకు అప్పగించేందుకు తొలుత ప్రయత్నించగా ఎంపిక పట్ల పలు అనుమానాలు వ్యక్తం చేశారు చిరు వ్యాపారులు. దీనిపై కాంగ్రెస్, బీజేపీ నాయకులు ఆందోళనకు దిగారు. ఏకపక్షంగా కొందరికి లాభం జరిగేలా షటర్లను కేటాయిస్తున్నారని ఆరోపించడంతో 6 రోజుల పాటు దరఖాస్తులు స్వీకరించి లక్కీ డ్రా ద్వారా ఎంపిక చేయనున్నారు.